ఏపీలో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు బాధ్యులైన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కోరారు వైసీపీ నేతలు. మంత్రి బొత్స సత్యనారాయణ నేతృత్వంలో పార్టీ నేతలు గవర్నర్తో సమావేశమయ్యారు. హింస చెలరేగిన ప్రాంతాల్లో వీధుల్లో ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే పోలీస్ అబ్జర్వర్గా వచ్చిన దీపక్ మిశ్రా వ్యవహార శైలిపైన గవర్నర్కు ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. కౌంటింగ్ ప్రక్రియ ముగిసేలోగా దీపక్ మిశ్రాను తొలగించాలని కోరుతూ రిటైర్డ్ అధికారిని కాకుండా సర్వీస్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ను పోలీస్ అబ్జర్వర్గా పంపించాలని కోరారు. జూన్ నాలుగు తర్వాత కొనసాగేది తమ ప్రభుత్వమేనని, పక్షపాత ధోరణితో వ్యవహరించే అధికారులపై చర్యలు తప్పవన్నారు వైసీపీ నాయకులు.
పోలింగ్ అయిన తర్వాత జరుగుతున్న ఏదైతే వైలెన్స్ ఉందో, శాంతి భద్రతలకు ఆఘాతం కలిగిస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో ఉన్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారి పనితీరు పట్ల ఏదైతే కూటమి తెలుగుదేశం పార్టీ ఏ ఫిర్యాదు ఇస్తే, ఏ పిటిషన్ పెడితే ఫాల్స్ పిటిషన్, దాని మీద ఎంక్వైరీ ఎంక్వైరీ కూడా లేకుండా వారు చేస్తున్న అకృత్యాలని గవర్నర్ గారి దృష్టి తీసుకొచ్చాం.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగక ముందు, జరిగిన తరువాత ఎన్నికల వేళ కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ పచ్చ చొక్కాలు వేసుకున్నారు. పర్టికులర్ గా పల్నాడు ఎస్పీ గాని, బిందు మాధవ్ గాని, అట్లాగే గుంటూరు ఐజీ గాని, ఇలాంటి వాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా తెలుగుదేశం చొక్కాలు వేసుకుని ఎవరైతే స్పెషల్ అబ్జర్వర్ ఉన్నారో వారి
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ మూడు నాలుగు సార్లు రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఈ విధ్వంసాలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడైతే హింసలు జరుగుతున్నాయో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్.